అందరికీ జై శ్రీరామ్. కూకట్పల్లిలో పదేండ్ల అమ్మాయినైతే అతి కిరాతకంగా అసలు కత్తితో పొడిచి పొడిచి ఇరవై సార్లు ఇరవై సార్లు కత్తితో పొడిచి పొడిచి చంపేశారు. మెడపైన అలాగే కడుపులో ఉన్న పేగులు బయటకు పడ్డట్టు అయితే చంపారు. ఆ అమ్మాయి చాలా అంటే చాలా టార్చర్ అనుభవించి చచ్చిపోయింది. వాళ్ళ అమ్మాయి అయితే అసలు ఏం మాట్లాడుతుందో, ఏం చేస్తుందో కూడా తెలియట్లేదు. ఆమె నిజంగా మెంటల్‌గా డిస్టర్బెన్స్ అయిందనమాట. ఎందుకంటే పదేండ్ల అమ్మాయి, చేయికొచ్చిన అమ్మాయి చనిపోయిందంటే ఏ తల్లిదండ్రులు అస్సలు కోలుకోలేరనమాట. కానీ చనిపోయి కూడా ఈ రోజుకి three days, two days complete అయిపోయింది. అయినా కానీ నిందితుడు ఎవడో ఇంకా తెలియట్లేదు. వాడుగా పక్కడిబందీగా ప్లాన్ చేసి అయితే చంపాడు. అసలు దొరకట్లేదు. వాడు దొరికితే మాత్రం వానికి శిక్ష అనేది చాలా గట్టిగా ఉండాలి. వాడిని అస్సలు వదలొద్దు. ఆ ఆ తల్లిదండ్రులను బాధ పెట్టాడు. అలాగే ఇలా పోలీసులను కూడా తిప్పుతా ఉన్నాడు. పోలీసులకు కూడా దొరకట్లేదు అంటే వాడు ఎంత రాక్షసుడో ఆలోచించాలి.